that day and say, have not I did this and that in your name?
ఆ దినమందు అనేకులు నా దగ్గరికి వచ్చి నీ నామమున నేను ఇది చేయలేదా, అది చేయలేదా అని చెప్తారు అని మన ప్రభు చెప్పలేదా?
And I will confess to them, depart from me, you workers of iniquity.
అక్రము చేయవాళ్ళరా, నా యొద్ద నుండి వెళ్ళిపోండి అని నేను వారితో చెప్పెదను.
What is iniquity? It's something that you know to do right and don't do it.
అక్రమం అంటే ఏంటి? అదేదనగా క్రమము చేయాలని ఎరిగి అలాగ చేయకుండుట.
I never knew you, he will say. And we're living in that day.
మీరెవరో నేనెన్నడూ ఎరుగను అని ఆయన చెప్పాడు. మనం అటువంటి దినాన నివసిస్తున్నామండి.
What we need today is not a lot of material things. We have that.
నేటి దినాన మనకు అవసరమైనవి భూ సంబంధమైన విషయాలు కాదు, అవి మనకున్నవి.
We don't need greater churches. We don't need greater congregations.
గొప్ప గొప్ప సంఘాలు మనకు అవసరం లేదు, గొప్ప గొప్ప గుంపుల ప్రజలు మనకు అవసరం లేదు.
We don't need more on radio and on television.
రేడియోలోను టెలివిజన్లోను కనిపించడం మాకు అవసరం లేదు.
We don't need so many more of these things.
ఇవన్నీ చాలా చాలా మనకు అక్కరలేదు.
But what we need today to be spiritual is a person that will humble themselves before God if they haven't got a penny.
అయితే ఆత్మ సంబంధులుగా ఉండుటే మనకు కావాలి. దేవుని ఎదుట తనకు తానుగా తగ్గించుకునే వ్యక్తులు కావాలి. వారికి ఒక్క పైసా లేని వారినప్పటికీ పర్వాలేదు.
And will pray till that spirit within them is satisfied with the goodness of God.
వారిలోని ఆత్మ దేవుని యొక్క మంచితనమంతటితో సంతృప్తి పొందినంతగా ప్రార్థించేవారు కావాలి.
And a revival takes place on the inside of their heart that changes their attitudes and atmosphere that they live in.
వారు జీవిస్తున్న జీవిత అలవాట్లు వాతావరణం మార్పు చెందినంతగా అంతరంగమందు ఉద్యోగం పొందినంతగా ప్రార్థించేవారు కావాలి.
You might not have a pair of shoes on your feet.
నీ కాళ్ళకు ఒక చెప్పులు జత లేకపోవచ్చు,
You might be dressed in rags, but something in your heart singing the melodies of God.
నీవు చిరిగిపోయిన బట్టలు ధరించుండవచ్చు. అయితే ఏదో ఒక్కరిని హృదయములో దేవుని గుర్చిన సునాద గానము చేస్తున్నది.
Rather have it than all the money in the world.
ప్రపంచములో ఉన్న ధనమంతటి కంటే అదే నాకు కావాలి.
So you can't say that natural things is always a sign of God's blessing.
అందుచేత ప్రకృతి సంబంధమైన విషయాలు దేవుని యొక్క ఆశీర్వాదానికి నిదర్శనాలని నీవెన్నడూ చెప్పకూడదు.
David spoke that to the Lord, and he'd seen the wicked spread forth his, uh, like a great bay tree.
దుష్టులు ఒక గడ్డి చెట్టు వలె ప్రభయుండుట నేను చూచుతున్నానని దావీదు ప్రభువుతో అనుచున్నాడు.
But God asked him, did you ever consider him at the end?
వారి అంతాన్ని గురించి ఎప్పుడైనా ఆలోచించావా అని దేవుడు అడుగుతున్నాడు.
No matter how good our clothes we wear, how much we have to eat, that isn't what goes in the presence of God.
మనం ఎటువంటి మంచి వస్త్రాలు ధరించామని కాదు, మనమెంత భుజించామని కాదు, అదంతా దేవుని సన్నిధికి వెళ్ళదు.
This body that we dwell in perishes.
Regardless of how it's taken care of.
మన వసిస్తున్న ఈ దేహము నీవెంత జాగ్రత్త తీసుకున్నప్పటికీ అది నశించిపోతున్నది.
But it's the soul that's in man.
దాన్ని మాత్రమే నిలిచి ఉంటున్నది.
It's a condition of the spirit that moves into the presence of the living God.
జీవముగల దేవుని సన్నిధానానికి చేరుకునేది ఆత్మ యొక్క స్థితి మాత్రమే.